గుడివాడకు చెందిన ఓ మహిళ తాను మరణించిన ఆరుగురికి ప్రాణాలను కాపాడటంలో కీలకమైంది. బ్రెయిన్ డెడ్ అయి చికిత్స పొందుతున్న ఆమె అవయవాలను దానం చేసి కుటుంబ సభ్యులు మానవత్వాన్ని చాటుకున్నారు. మైనపు ధనలక్ష్మి 4 రోజుల కిందట బజారుకి వెళుతూ వస్తూ హఠాత్తుగా కళ్ళు తిరిగి రోడ్డుపైన పడిపోయారు. ఆమెను స్థానికులు ఆసుపత్రికి తరలించారు. పరీక్షలు నిర్వహించిన వైద్యులు తలలో నరాలు చిట్లడంతో ఆమెకు బ్రెయిన్ డెడ్ అయినట్లు చెప్పారు. అవయవదానం గురించి కుటుంబ సభ్యులకు వివరించారు. ధనలక్ష్మికి ఆనంద్, అశోక్ అనే ఇద్దరు కుమారులు ఉన్నారు. భర్త యేసుబాబు కూలీ పనిచేస్తూ ఉంటారు. ఆనంద్ 15 సార్లు రక్తదానం చేశారు. అవయవదానంపై అవగాహన ఉండడంతో కుటుంబ సభ్యులు వెంటనే అంగీకరించారు. ఊపిరితిత్తులు, గుండె, లివర్, కిడ్నీ, కళ్లను దానం చేయనున్నారు. జీవన్ దాన్ ట్రస్ట్ ద్వారా వీటి తరలింపునకు చర్యలు చేపట్టారు. చెన్నైలోని ఎంజీఎం, తాడేపల్లి, మణిపాల్తో పాటు మరికొన్ని ఆసుపత్రులకు అవయవాలను పంపనున్నారు.
నైటు నడిచే నడిచే వ్యక్తే కళ్ళు తిరిగి పడిపోతే ఉన్నట్టుండి హాస్పిటల్ తీసుకెళ్ళాము గుడివాడలో. హాస్పిటల్ తీసుకెళ్తే వాళ్ళు సిటీ స్కాన్ చేసి ఇక్కడ విజయవాడ ప్రిఫర్ చేస్తే ఇక్కడ తీసుకొచ్చాము అంబులెన్స్లో. వచ్చినాక ఒక రోజు అబ్జర్వేషన్లో పెట్టి బ్రెయిన్ డెడ్ అని చెప్పారు. ఇంకా మా ఫస్ట్ నుంచి కూడా మా అమ్మ అందరికీ ఈ సేవా తత్పరత గుణం ఉన్న వ్యక్తే. మా నాన్న కూడా చెప్తే ఒప్పుకున్నారు. ఈ ఆర్గన్స్ అనేవి వేరే వాళ్ళకి ఇస్తే వాళ్ళ లైఫ్ సేవ్ అవుద్దని చెప్పి ఒక ఐదుగురు ఆరుగురు ప్రాణం నిలబడుద్దని చెప్పారు డాక్టర్ గారు కూడా. సర్లే అని చెప్పి మా నాన్నగారు కూడా చెప్తే కన్విన్స్ అయ్యారు. ఆ విధంగా ఇంకా అవయవదానం చేస్తానని మేము నిన్న నిర్ణయం తీసుకున్నాం. ఆవిడ చనిపోయినా కానీ ఒక ఐదుగురు లైఫ్ సేవ్ చేసింది. దీన్ని బట్టి ఇంకా ఇది అంటే కొంతమంది ఏం చేస్తారంటే ఇలాంటివి చేయటానికి డేర్ చేయరు. కానీ ఇలాంటివి మనం చేస్తే కొద్దిగా అవేర్నెస్ వచ్చి లైఫ్లో మిగిలిన వాళ్ళు కూడా ఇలాంటివి చేస్తానికి ముందుకు వస్తే బెటర్ అనిపిస్తుంది.
ఈ చనిపోయిన ఆవిడ మా మేనత్త. ఇలాగే మా నాన్నగారు కిడ్నీ ఫెయిల్ అయ్యి చనిపోయారండి. ఆ టైంలో సరిపడా కిడ్నీ లభించక మేము ఇబ్బంది తెలిసిందే. ఇప్పుడు మన వల్ల ఇంకో నలుగురు ఉంటారని చెప్పి సంతోషంగా ఒప్పుకోవడం జరిగింది.